అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదన్నా డ్యూటీకి వెళ్ళి రానే, మనం కూడా డ్యూటీకి వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఇక మనం ఒక దెబ్బకు రెండు పిట్టలే. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మంత్రాలయం నుండి Alto LX 2012. Second car వచ్చేసి తెలంగాణ నుండి Tata Indica V2 model 2014 tax plate. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ రేట్లో ఉన్నాయి, మిస్ అవ్వకండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ మంత్రాలయం నుండి మనకు Maruti Alto model 2010 manufacturing, 2012 registration, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇది manual steering, manual window, AC కూడా లేదు. ఇది స్టాండర్డ్ మోడల్, బేసిక్ మోడల్ అనమాట, స్టాండర్డ్ మోడల్. బట్ టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ కూడా లేదు. స్టాండర్డ్ మోడల్, మ్యూజిక్ సిస్టమ్ ఉన్నట్టుంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. 2010 manufacturing, 2012 registration, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బట్ దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ 90 అన్నారు. మనమైతే దీని ప్రైస్ వచ్చేసి 69,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 2010, 2012 registration, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 2 ఇయర్స్ ఉంది. మైలేజ్ కూడా 20+ వస్తుంది. ఎందుకంటే ఏసీ లేదు కాబట్టి ఇంజన్ పర్ఫెక్ట్ ఉంటుంది. 1 lakh kilometres reading తిరిగింది, ఇంజన్ కండిషన్ ఉంటుంది, మైలేజ్ కూడా వస్తుంది. దీని ప్రైస్ చాలా తక్కువ, మార్కెట్లో అయితే 1,00,000 రూపాయలు 90,000 ఉంటుంది 12 మోడలు. ఇది ఓన్లీ 69,500. దాంట్లో కూడా స్లైట్లీ తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత తగ్గింపు చేసుకోవాలి, అంతే. ఫోన్లలో ఫైనల్ ఎంత అనేది కరెక్ట్ కాదు, ఓకేనా? మంత్రాలయం, కర్నూలు డిస్ట్రిక్ట్, సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ లోకల్ గాజుల రామారం, జీడిమెట్ల గాజుల రామారం నుండి మనకు అన్న Tata Indica V2 LS model 2014 tax plate car ఇది. బట్ దీని ఎఫ్సి వ్యాలిడ్ ఉంది, పర్మిట్ వ్యాలిడ్ ఉంది, ట్యాక్స్ వ్యాలిడ్ ఉంది, ఆల్ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ మొత్తం వ్యాలిడ్ ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ లేదు. 1,50,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, diesel variant, tax plate. Ola Uber క్యాబ్లో మీరు హ్యాపీగా నడుపుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నారు ట్యాక్స్ ప్లేట్ కార్ కావాలన్నా 14, 15 అని. 14 మోడల్ ఇది, ఓకేనా? ఏసీ కూడా వర్కింగ్ ఉంది, లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? టైర్ కూడా 80% ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 50% ఉన్నాయి అంటుండు అన్న. అయితే దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ అన్న 90, 85 అన్నారు. మనమైతే దీని ప్రైస్ ఓన్లీ ఎంత అనుకుంటున్నారు? 64,500, 64,500. దాంట్లో కూడా కొంచెం తగ్గిస్తారు, కొంచెం అంటే ఒక 1000 2000 తగ్గిస్తారు, అంతకన్నా ఎక్కువ తగ్గదు.
1000, 2000 లేదా 3000. కార్ అయితే తక్కువ రేట్లో ఉంది. Tax plate, 14 model, all documents clear ఉన్నాయి. ఓకేనా? మిస్ చేసుకోకండి. హైదరాబాద్లోనే ఎక్కడైనా సరే ఓలా, ఊబర్ నడుపుకోవచ్చు, తెలంగాణ ఎక్కడైనా సరే. ఓకేనా? సీరియల్ నెంబర్ 2 ఇది. బట్ ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. సీరియల్ నెంబర్ లేదా స్క్రీన్ షాట్ పెట్టండి, ఫోన్ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా. Good morning, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, వాళ్ళు కూడా అందరూ కార్లో తిరగాలి. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good.